హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ ఆవేశం సావ నరేష్ని. చూసా కదా మా 31st దావత్ ఇక్కడే చేసుకుంటాం. ఎందుకంటే పచ్చని పొలాలు, ఒడిసేను నీళ్లు, పక్కనే బోరుంది. ఎందుకంటే చికెను కోళ్ళు ఎన్ని మీకు కడిగేది ఇంట్లో అన్నిటికీ కావాలి మనకు నీళ్ళు. అవి ఎక్కడెక్కడా లేవు. చూసే location beautiful, so peace, so beautiful, so elegant, మస్తుంది. ఇక్కడ అయితే నాకు బాగా నచ్చింది. నేను ఎందుకు చెప్తున్నానంటే మా ఫ్రెండ్స్, మా అదే నేను చెప్పాను కదా, కోరు మొండు అని, మా ఫ్రెండ్స్ మళ్ళీ ఫోన్ చేసి మీకు ఒక సర్ప్రైజ్ ఉంటుంది వీడియోలో చూడండి ఎలా చేస్తామో. దావత్ అంటే మామూలుగా ఉండదు, అన్న దావత్ కన్నా మా దావత్ ఇచ్చిపడేద్దాం. చూస్తే కదా బోనీళ్ళు పచ్చని పొలాల మధ్యలో 31st దావత్ చేసుకుంటే ఎంత మజా ఉంటుందో తెలుసు కదా మీ అందరికీ. నేను చాలా రోజుల తర్వాత ఈ పచ్చని పొలాల్లో మళ్ళా షూటింగ్ చేస్తాను. నాకు చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈ 31st దావత్ వల్ల నాకు ఈ ప్లేస్ అనేది మళ్ళా హ్యాపీగా అనిపించింది. చూసారు కదా మొత్తం ఇంకా వరి నాటలేరు, అంటే ఇప్పుడు మొలకలు వస్తున్నాయి మళ్ళా వరి నాటడానికి. ఇది ఈరోజు మా వీడియోలో మా ఫ్రెండ్స్ వాళ్ళంతా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పని చెప్పాను. వాళ్ళు తాగడానికి వెళ్ళారు, అవి ఎత్తుకొని వచ్చేది. వాళ్ళు ఏమేం పని చేస్తాం, మేము ఏం పని చేస్తామో, మేము ఎలా కష్టపడతామో మొత్తం వీడియోలో చూపిస్తాం. ఎందుకు ఆలస్యం చేస్తారు, లాస్ట్ వరకు వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. నేను మీ ఆవేశం సార్ నరేష్ని. అడ్వాన్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
ఇగో ఇప్పుడే మనోళ్ళు ఆటో తీసుకొని వచ్చారు. ఆటోలో టెంట్, కిచెన్ సామాన్. సో మనోడైతే అన్నీ వేసుకొని వచ్చినాడు.
కానీ
అమ్మ జల్ది కానీ ఎవరు తీసుకొని మళ్ళీ టైం లేట్ అవుతుంటుంది.
తాగట్లేదు కడలు దాదాపు తెచ్చు.
అమ్మమ్మ చిన్నగా చిన్నగా నన్ను పడుతున్నా
మెల్ల దించరా, కింద దెబ్బ తాకిస్తావా?
అక్కడ నువ్వు చూసుకో, నువ్వు చూసుకోవా?
అయ్యి ఏ నేను కూడా తీసుకుంటున్నా, నేనేం తీసుకున్నా అన్న?
పద పద అక్కడ ఏంటి నాకు అయితే
అంటే తొందర తొందర పని ఉడిచిపోయేటట్టు చూసుకోవాలి. తొందర కార్యక్రమం అని.
పిన్న పిన్న జల్లి జల్లి
చేసి ఒక్కొక్కటి నాన్న. దెబ్బ తాకాల మళ్ళా, దెబ్బలు తాకుతాయి. పట్టుకో మెల్ల మెల్ల దాదా పట్టుకోరా. రాజు పట్టుకో, తీసుకో నాన్న.
అయిపోయా?
అవును, అరటాకు తీసుకో.
ఏ ఐతాకులు ఐతాకులు ఎందుకన్నా?
అరే గింత లేటు తీస్తారా
అన్న నువ్వు ఐతాకులు అయ్యి ఎక్కడ పెట్టాలన్నా?
రాజు? కాదు.
హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా, ఇప్పుడు మేము టెంట్ అన్ని దింపాము. టెంట్ అయిందన్న ఏంటి చూడండి చూడండి, టెంట్ వేస్తున్నాం.
టెంట్ ఇప్పుడే తీరా ఇది ఫస్ట్ అటు గుంజు, మొత్తం గుంజు, ఫస్ట్ గుంజు, ఇది గుంజు, ఇది అటు పెట్టు.
ఇది దావత్ ఫస్ట్ అంటే మాది ఇలా ఉంటుంది.
అరే ఎట్లా నాయన పని చేయాలగా, మీరు పని చేయకుండా చేసి ఇటు ఇటాను. దావత్ లేట్ అవుతుంది అన్న, మనం ఎట్లా తొందర తొందర కావాలి పని.
ఏమైంది రే?
ఫ్రెండ్స్ అయితే టెంట్ వేస్తున్నాం మనోళ్ళు. ఆ గాలికి 3 సార్లు కింద పడ్డది పాపం. మళ్ళీ కట్టిన ఫోర్త్ టైం. చూడాలి, గాలి బాగా వస్తుంది. ప్రయత్నం అయితే చేసినాం, టెంట్ అయితే లేవడది. ఓకేనా, ఇప్పుడు వర్క్ స్టార్ట్ అవుతుంది.
నేను ఏమన్నా అంటే గొడుగులు వేస్తే నీడ అట్లా పోతుందని చెప్పాను నేను.
రైట్
నా మాట ఇల్లే.
ఓకే Ready.
Okay ready friends.
ఏంది కష్టం మా దోస్తాల్లో ఇట్లుంటా మళ్ళా.
బియ్యం అంతా మొన్న నేను తీసుకున్నా బరాబర్ నేను తీసుకున్నంత ఖర్చు అంతా నాదే.
నువ్వు ముందు తీసుకురా. Okay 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 right done.
పోయి ఖర్చులు లేకపోతే అన్నా పోయి తాబా అన్నా, వెళ్ళండి వెళ్ళండి పదండి పదు. అన్నా మా కట్టలు తెచ్చేది అయిపోయింది, ఇంకా కొన్ని ఉన్నాయి తెచ్చేది. ఇంకా మీ పని చేయిస్తారా? ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు అవుతాయి? మాకు ఎందుకు పేసాము మేము కానండి.
తెస్తున్నామా? అరే
తెస్తున్నామన్నా
చేయండి అన్న, కొన్ని పోయి కట్టలు తెచ్చా.
ఆ దిగుతున్నామే బురదల
చెల్లి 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 చెల్లి
దిగమాలి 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 దిగమాలి.
అన్నా, బురదల దిగాలంటే ఉత్తాయితా పోతున్నాము.
అన్నా, ఇదిగా పని మాదిగా పని
అరే మీరు గడ్డ మీద ఉండి మెల్లగా కట్టెలు తీసుకోవాలి, మేము బురదలు దిగాలి, మట్టి అంటుతుంది, మా పుట్టదా ఉత్తదా అవుతా.
అన్న. మాకు
మీది ఏముండదు, మా బురదలు దిగాలి, దిగుతున్నామే దిగుతున్నామే దిగుతున్నాము.
దాదా మళ్ళీ దిగుతూ
ఏరా తట్టదే, వాళ్ళ పని అయిపోయింది, మన పని లేట్ అవుతుంది, తొందరగా కావాలి పని. అరే బురద చూడు ఏళ్తనే లేదురా నాయన, ఇది దున్ననే దున్నండి రైతు ఇట్లా ఉంటుందా? పట్టు అటు పట్టు, నడువా. సో లేట్ అవుతుంది మనకు పని. దావత్ వాళ్ళేమో అల్కడి పని చేసి మన అబ్బా.
ఆ పని మెరగల్లా మీ చిన్న కష్టం. బా ఆ మెట్టు తెచ్చేదే బాగుండేది. ఈ కట్లు ఏవలేక చచ్చిపోయినా స్వామి.
నీ బక్క ముఖానికి ఆ మట్టి ఎత్తుకుంటావు, తట్టెత్తుకుంటావు అను ఆన అలానే బురదలు పడతావు. బురదలు పడితే మేము వేడిగా ఎత్తుకురావాలి నిన్ను. ఏమనైతే ఇప్పటిదాకా ఏమో మాటలు మాట్లాడితే వెళ్ళేవాడు, గడ్డ మీద వెళ్ళేవాడు, నడువురా కడుగు.
నేనే కట్లు తెచ్చా, భోజనం తెచ్చా, నీ అన్ని చేస్తా, నువ్వేం చేయా? నువ్వు కడుగు.
అరే ఇప్పటిదాకా చేస్తారు, ఇప్పటిదాకా మాట్లాడుతూ కదా, నేను కడుగుతా కడుగుతాను కడుగుతున్నారా డబ్బా కడుగు రారా, ఇలా దిగురా, దిగవా?
ఏ నీ కాకుండా నువ్వు దగ్గర నీ దగ్గర బోర్డు పట్ట ఇచ్చేస్తా.
నేను దిగినరా, ఎందుకు దిగవరా? బురద నువ్వు దిగురా, దారా దిగు, కడుగురా.
నేను తెచ్చా అది నువ్వు కడుగు.
ఎందుకురా?
ఏ నీ కడగను, నీ కడగను, నీ కడగను, ఏ నీ కడగను, ఏ పో కడగను.
ఎందుకు అడగావు? ఎందుకు అడగావు చెప్పు? కడుగురా. ఎవడు కడుగుతాడు?
నువ్వు కడుగురా, నువ్వు కడుగు.
దాది కాదు, ఇద్దరు ఆరా, మన అందరం చేసుకుంటే మనం కడగావా?
నువ్వు చేసుకో, నేను చేయను. నేను అన్ని పనులు చేస్తా, కట్టలు తెచ్చా, మెట్లు తెచ్చా.
అరే ఏందా బాబు మీరు అడ్డలు వేసుకుంటారు, ఎవడో ఒకటి అడుగురే కడగండి ఎవడో.
ఎవరో ఒకరు నువ్వు కడుగు.
రా నువ్వు కడగాలి.
ఏ మల్లిగా నీ కడగనురా, నీ బోర్డు మొత్తం ఎక్కాక
నువ్వు ఆ బురద మాటలు ఎత్తేసి కాదు, ఫస్ట్ డబ్బా అడుగురా, డబ్బా అడుగు.
కడగను, కడుక్కో, కడగను, కడుక్కో, కడుక్కొని కడుగుని చేయు.
డబ్బా అడిగితే తెలుస్తుంది.
పో, వెళ్ళిపోతా, బాయ్.
రారా.
ఏ నీ బాను పో,
ఏంద్రా నాయనా నువ్వు కడుగురా అంటే నువ్వు అడిగావు, ఆయన అడిగాడు. ఏంద్రా నాయనా
ఏం చేయాలరా? కడుగుమంటే కడగలేట.
ఏ ఇక్కడ
నీ కడగను పో, కడుక్కోపో. కడగాలంట, కడగాలంట. నువ్వు కడగలేవా? అన్ని నేనే చేయాలా?
పోరా నాయన, పో. నీకు పని చేత కాదు ఏం కదా, నువ్వు దొంగరా నాయన. కోళ్ళు వచ్చేసేయి. ఇక ఇప్పుడు కాల్చుడే, ఎంజాయ్ కాల్చుడే ఇప్పుడు. ఏ నర్రే, పని అవుతుందా తొందరగా?
త్వరగా వచ్చేసాయి, త్వరగా వచ్చేసాయి.
అరటాకు లేచి పెడితే బాగుంటుంది కదా.
ఏం కాదు, దానికంటే ఏం కాదు, దానికి
కానీ మంచి మసాలా మంచిగా ఉండాలి, గట్టిగా
ఎక్కడ అమ్మ
అరే నరే
పెట్టారు మసాలా.
ఉండు ఉండు అన్న,
నరే ఎగ్గొట్టి మళ్ళీ వచ్చి మళ్ళీ ఏదో మళ్ళా మళ్ళీ మనం ముంగట
ఏటో ఉన్నారు మీ ఇద్దరు మోకాలు చేంజ్ అయిపోయినాయి మీ
అరే నాయనా మీరిద్దరు పొద్దున తాగుడేనా, మాకేం లేదారా?
ఏ తక్కువ తీరా, మేము ఎట్లున్నాము?
కాదురా మా ముంగటనే
ఇక బక్క
కనబడుతుంది.
అరే అన్న నాగేశ ఇద్దరు అటే పోయారు తాగుకుంటా.
ఉన్నారు మేము.
అట్లా కాదురా, మా ముంగటనే ఏమో తిట్టుకుంటారు, మళ్ళీ సాటుగా వేసుకొని వస్తారు.
మీరు ఏందన్నా మీరు
ఏం వేసుకుంటావునా?
ఇప్పుడాక అది అది
వేసుకున్నారు కదా మీరు అయితే ఖచ్చితంగా ఇద్దరు.
వీళ్ళు తిట్టుకున్నాడు కరెక్ట్ పక్కా ఉన్నాడు ఆయన.
మామూలుగా రే
వీళ్ళు సాటు
కానీ కానీ పిల్ల మసాలా పెట్టండి.
మసాలా పెట్టుర్రు రే.
ఎంతసేపు
మీకు ఎక్కిండి.
అబ్బా వీళ్ళు పని తక్కువ ఉంది.
మా పని తక్కువ, మాట ఎక్కువ వీళ్ళకి. ఈ అన్న రమేష్ అన్న,
పని దొంగలు నరేంద్ర మీరు, నాకు అర్థం కాదు.
అరే వీళ్ళు తాగుడు అయిపోయింది.
అన్న నువ్వే పెద్ద అని చెప్పి నేను పిలిపించింది, నువ్వే చేసి చెప్తాను మా.
చేస్తున్నాం కదా ఇగో ఇప్పుడు మామూలు పాస్ చేస్తారు. మీరు ఎలా అటు పోయేసిన అర్రం ఏమైనా పోయిరాలేరా?
అబ్బా మేము నువ్వు చూసావు అన్న.
మేము పెగ్గేసుకోవేస్తే మేము కూడా కట్టుకుంది ఏమ్రా
ఇక్కడ ఫుల్ బాటిల్ ఏమైంది?
ఈడ బాటిల్
అబ్బా
అది కాదు, ఇక్కడ ఫుల్ బాటిల్ ఏమైంది?
అట్లా ఈడ బాటిల్ ఉండే ఏమైంది? బాటిల్ ఉండే ఈడ ఏమైంది?
అరే నాయన
అన్న మళ్ళా వస్తా, మళ్ళా
ఏడికి
మళ్ళీ అడిగిపోతారా?
మళ్ళీ వస్తామే గీడికి. ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం.
నాయనా, మీరు ఆ కట్టెల దగ్గర పెట్టుకున్నారు.
మీరు పని ఆడరే, మీరు పని ఆడ, మళ్ళీ వస్తాం, ఇప్పుడే వస్తాం, ఇప్పుడే వస్తామే.
అవునా అంతేరా? అరే అంతేరా మీ పని
అరే మల్లేష్ అన్న వీళ్ళిద్దరు ఇదే పని, వీళ్ళు
చూసినారు ఎట్లున్నారు ఇద్దరు?
జంపు మళ్ళీ అది
తాగుడు వీళ్ళకేమో
అయ్యే కానీ అది అయిపోలే, సగం తాగిన
అయిపోలేనట్టున్నా ఫుల్ బాటిల్.
అయిపోలే అయిపోలే, సాయం దాయేసి ఇటు వచ్చిర్రు.
అయిపోయింది, మళ్ళీ పోయి మళ్ళీ వేస్తారు.
మళ్ళీ ఆయన సాయం దాయేసి వస్తారు. ఇది ఉడుకుతుంది అప్పటి వరకు.
థమ్స్అప్ అయిపోయాక అది కూడా.
ఒకటే మరి రెండు పడాలా నీకు? రెండు ఒకటేసారి ఎటు కాదు, ఒకటేసారి కాదు రెండు.
ఫ్రెండ్స్ చూస్తారు కదా, అంటే మామూలుగా మనము గుడ్లు ఉడకబెట్టినప్పుడు వాటర్లు వేసి గుడ్లు బాయిల్ చేసుకుని తింటాం కదా, అట్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా మేము ఏమనుకున్నామంటే ఇట్లా ఈ బాయికాడ పల్లెటూరులో ఎట్లుంటారంటే ఇట్లా చేళ్ళు, పొలాలు, ఈ చెట్లు, ఇక్కడ ఏం చేస్తారంటే వాటర్ దొరకలేని సమయాల్లో అప్పుడు మా పెద్ద మనుషులు ఇట్లా చేసేటోళ్ళంట.
చికెన్ పెడితే మళ్ళీ అటు ఇటు కావద్దు.
మంచిగా మట్టి తీసుకొని ఫ్రెష్గా పచ్చిమట్టి తీసుకొని అందులో గుడ్డు పెట్టి దాన్ని మంటలు వేస్తే ఉడికిపోతుంది. ఆ టేస్ట్ మొత్తం సూపర్, అసలు అద్భుతంగా ఉంటుందట, చాలా బాగుంటుందట. మేమైతే ప్రయత్నం చేస్తాం, మేము అదే చేస్తాం. చూద్దాం అసలు మొత్తం అయిన తర్వాత మీరు కూడా చూస్తుంటారు కదా.
అది మా అమ్మమ్మ చెప్పిందా.
సో అందుకే మా వాడు చెప్తున్నాడు, అమ్మమ్మ కూడా వాళ్ళ అమ్మమ్మ కూడా ఇదే చెప్పిందట. సో చేస్తా ఉన్నాము. వీడియో మాత్రం వింటే అంటే చివరి వరకు చూడండి, మంచి కిక్ ఉంటుంది. కోడి కాల్చే విధానం కూడా మామూలుగా అయితే ఉడకబెట్టుకొని అట్లా కాదు, మీరు చూసారు అప్పుడు ఎట్లుంటుందో కోడి కాల్చడం. మేము కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తున్నాం. పెట్రా మెల్లగా చేస్తున్నట్టు
పెడుతురా నన్ను పెట్టిపిచ్చి పెట్టిపిచ్చి నా కాలు కూస్తున్నాయి. అయ్యో రామా, నన్నే పెట్టిపిస్తున్నావుగా అన్న.
ఓకే ఓకే, మంచి విషయం.
మెల్ల మెల్ల మట్టి కొంచెం మట్టి పెట్ట
నువ్వు పెట్టుమాట పెట్టావు, మట్టి చేతులు మట్టిలో ముట్టుకోవు చేతులు.
అంటే పని చేస్తున్నా కదా,
అరే ఎట్లనే నన్ను నా పని చేస్తున్నావు కానీ
నేను పని చేస్తున్నా కదా.
అట్లా పోదురా డైరెక్ట్.
అయిపోయినా రారా? అయిపోయినా? అదే పని పట్టుకో. ఓకే రైట్, కాల్చుకుందాం.
అన్న మధ్యలో
అదే
పొట్ట చేసింది కదా, పొట్ట చేసింది కదా, అట్లకెళ్ళారు. కూర్చో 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 కూర్చో.
అట్లా చక్క పెట్టు, అట్లా కూర్చో. అది అట్లా కూర్చో, కట్టబట్టు అది పట్టుకో సలాక.
ఇది కట్టకపోతే వీళ్ళకి తీసి
బిజీ టూల్ ఉందా?
ఇక్కడ సైడ్ జరుగుతుంది.
అచ్చా
సరే చెప్పు.
అన్న
మొత్తం రెడీ అయిపోయింది, మొత్తం రెడీ అయిపోయింది.
కోడి రెడీ. చెప్పు.
చూసారు కదా చికెన్ కాల్చుకునేది. ఇది పెద్దోళ్ళ కాలంలో నేను చూశాను, సినిమాలో టీవీలో చూద్దామే. ఇది ఫస్ట్ టైం లైవ్లో చూస్తున్నా.
కొద్దిగా హైట్ ఉండాలి.
సైడ్ పెట్టాను, అన్ని సైడ్ పెట్టేసి నేను డైరెక్ట్ చెప్తాను, నాకు సంబంధం లేదు.
ఆ కట్టెల మీద పోసాయి.
వదిలే వదిలే, ఇక పోతుంది పోతుంది, గాలి పోతుంది, గాలి పోయిందంటే పోయినట్టే.
ఇటు పెట్టు గాడికి వస్తుంది. అట్లా
చూసారా మన రమేష్ అన్న వీళ్ళంతా మంట పెట్టి ఇలాగ బాగా చేస్తున్నారు. బాబు కోళ్ళు
లోపల కోడి పెట్టినాము, మట్టిలో గుడ్లు పెట్టి చూసారు కదా, మట్టిలో గుడ్లు పెట్టేసి దాన్ని రోల్ చేసి అది పెట్టేసాము. మంచిగా బాగా అవుతుంది. దానికి మసాలా తట్టించి కరెక్ట్గా
అన్న మనం ఇంటి లాంగ్ లోపల మస మస ఉడక కానీ మస్తు ఉంటాయి.
కోడి ఏముంటది, కాల్చిన కోడి తింటే
అవును అబ్బా
మజా. 31 దావత్ రమేష్ అన్న ఎట్లుంటది చూడు మజా.
రమేష్ అన్నకే 31 దావత్ ఇలా ఉంటుంది. కానీ
అక్కడ చూస్తారు కదా ఇది పరిస్థితి. అది కాలినాక మళ్ళీ బయట తీసాం కదా, అప్పటిదాకా వెయిట్ చేయండి.
అది నేను చూడండి
మీరు కట్టెలు ఎక్కడ పోయినాయి?
మేము గుడ్లు అన్ని కాల్చా తెచ్చి ఒక గుడ్లు పడిగిపోయినాయి. ఆల్రెడీ ఒక గుడ్డు పడిగిపోయింది, వేస్ట్ అయిపోయింది. ఇంకో గుడ్డు పడిగిపోయింది, వేస్ట్ అయిపోయింది. పాపం అన్నోళ్ళు బాగా కష్టపడి గుడ్లన్నీ బయటకు తీస్తున్నాం. మళ్ళా చూసా కదా, మేము లోపల చికెన్ వచ్చి ఇంకెంత ఉంటాయో ఎట్టకాలు ఉంటాయో.
నిజంగా గుడ్లు అనవసరంగా ఇట్లా చేసినావు.
చూడు ఇంకో గుడ్డు చూడు, నుజ్జు నుజ్జు అయిపోయింది. అబ్బో అంటే అంత బాగా కాలిని టేస్ట్ అయితే మస్తు అనిపిస్తుంది. ఒక డజన్ గుడ్లు వచ్చే దాంట్లో ఒక 5-6 గుడ్లు పసాక్ పడిగిపోయినాయి.
నరేష్ భాయ్ గుడ్లు వాలిపోయినాయి.
ఫోన్ చేసి చెప్పండి అన్న.
ఇప్పుడు కోడి మాత్రం బ్రహ్మాండం కాలింది, సూపర్ అసలు. దగ్గర ఉంటే స్మెల్ తగ్గేది లేనట్టు వస్తుంది, మామూలు
వెళ్ళు.
ఏమో చికెన్ తీసుకుందాం, తిందాం ఇద్దరం.
కాదు.
ఎంజాయ్ 31 దావత్.
సంపురే రే వాళ్ళు ఏంటంటే ఊర్రా. టేస్ట్ మట్టిలో పెట్టాం కదా,
మస్తుందన్న. నీట్గా మీరు చెప్పినట్టు బాగుందన్న, న్యాచురల్గా.
న్యాచురల్ ఫుడ్ మేము చేసిన 31st. కోడి మాత్రం భలే ఉంది. ఇది మట్టిలో పెట్టిన గుడ్లు మీరు చూసారు కదా ఇందాక, మట్టిలో ఉడకబెట్టిన గుడ్లు ఇవి. ఓకే ఆవేశం.
ఓకే.
చికెన్ ఎట్లుంది చూడండి. ఇలా నరేష్ దావత్ ఎట్లుంది రమేష్ అన్న?
చెప్పరా.
దావత్ మజానా మజాకనా?
అబ్బా
చూడండి ఎట్లా కాలింది.
మామూలు లేదు, రేంజ్ లో ఉంది చికెన్.
కింద అరిటాకు పెట్టినాం, అరిటాకు చుట్టూ ఎట్లుంది చూడండి. బా టేస్ట్ ఏముంది, భలే వాసన, స్మెల్ బాగా వస్తుంది.
అన్న, ఈ రెండు కోళ్ళు ఉన్నట్టన్నా, ఒక కోళ్ళు అక్కడే ఉందన్న.
ఏమంటలేదు. అరే ఉన్నాను ధర ఇట్లా తీసుకొస్తే అయిపోతుంది.
మరి అట్లా తీసుకో టేస్ట్.
నరే
పార్టీలా మరి
కట్ చేసి అది కట్ చేయలేదా?
ఏ కట్ చేయాలట ఏడుంది?
చూడండి మందు బాటిల్ మొత్తం మా ఇద్దరికే
మరి మీరు ఇంతసేపు దాకా ఏం చేసిర్రు?
మా ఇద్దరికి
ఎవరికి ఏమో బాటిల్ ఎవరికి ఏమో.
ఇంకా వీడియోలే ఉన్నాయి.
లేవురా.
అన్ననే ఉంటాయి చూడు కుర్చీలో.
చూసాగా కోడిని కాల్చడం రియల్గా మేము అంటే చికెన్ ముక్క ఎన్ని కాదు, కోడిని కాల్చినట్టు రియల్గా చేస్తున్నాం.
అన్న చికెన్ ముక్కలు కూడా కొంచెం
పాతకాలంలో ఎలా చేస్తాం మేము అలా చేస్తున్నాం. ఎలా ఉంటుందో మీరు చూడండి.
మీరు బయటకు వెళ్ళిపోయారు ఇద్దరు.
Okay ready.
ఇద్దరు బయటకు వెళ్ళిపోయారు.
లాస్ట్కి 5 వచ్చాయి. 5కి ఎవరు మిగులుతాయి?
5 ఉన్నాయారా
5, 5 ఐదుట్లో ఒకటి పోయింది, ఖరాబ్ అయింది.
స్వామి? చెప్పరా.
చేస్
చేస్.
కెమెరా కెమెరా
చేస్ మీకు తాగండి.
అరే హ్యాపీ
దసరా
చేస్.
దసరా
సరే అంటే
హ్యాపీ అడ్వాన్స్. మేము ఓకే, ఓకేనండి. ఇక ఇప్పుడే మనం ప్రిపేర్ చేసిన కోళ్ళు ఉన్నాయి కదా, కోళ్ళు రెడీ అయిపోయినాయి, ఎగ్స్ రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే కూర్చున్నాము. సో ఈ ఇయర్ ఎండింగ్లో 31st ఇట్లా సెలబ్రేట్ చేసాం. సో మీరు చాలా వీడియో చూసుంటారు యూట్యూబ్లో. మేము కొత్తగా చేద్దామని చెప్పి చాలా కొత్తగా ట్రై చేసాము. ఇప్పుడైతే పని కానిస్తాం. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, మీకు కూడా తినాలనిపిస్తుంది, మీరు ట్రై చేయరు. అలాగే చెప్పరా.
నాకేం చెప్పాలంటే మస్తుంది, నాకు మత్తు పోతుంది. అరే మస్తుందిరా ఈ లెగ్ పీసు.
చెప్పురా.
నువ్వు చెప్పినట్టురా పాతకాలంలో చేసేలా.
అవును,
నేను చిన్న చూసా కానీ నీళ్ళుగా ఇప్పుడు చూసాం, మస్తు అనిపించింది. Thank you రా, Thank you, I love you రా.
thank you మామ. ఓకే,
పప్పి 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 పప్పి.
నేను చెప్తున్నా అయ్యో ఎట్లుంది ఇప్పుడు?
అరే కృష్ణ
31st దావత్ ఎట్లుంది మజా?
కొరకు ఒకసారి కొరకు.
మామ నిజంగా చెప్తున్నా, ఎప్పుడు తినలే మామ ఇట్లా.
నేను కదా
ఏముంది కాల్పు తింటుంటే అబ్బా.
Leg piece.
చూడండి
తల్లి.
ఇంకా
చూడండి మామ, నాకు మందైతే ఎక్కుతుంది మామ.
హాయ్ ఫ్రెండ్స్.
అవునా కదా.
తాగి తాగి మరి ఎట్లుంటది? 31st దావత్ గిచ్చ అయితేనా లేదా?
అరే అరే మొన్న సలార్ మూవీకి వెళ్ళావా?
ఎల్లా సలార్,
జై ప్రభాస్.
ఏ జై ప్రభాస్.
హీరోయిన్ వాళ్ళు
తెలియదు నీకు?
తెలియదు.
ఫుల్ బాటిల్ తెచ్చి ఆడ పెట్టిన, ఎవడు తెగిపోయిండు అది?
అవును, పేరు వాళ్ళే వాళ్ళే
మళ్ళీ ఆడు తీసుకొని ఆ బొర్ర ఉంది, ఆ బొర్ర కింద పెట్టుకొని వాయే.
వాస్తవం అంతే.
ఇప్పటిదాకానేమో మట్టి తెచ్చినాము, డబ్బా కడుగురు అంటే మళ్ళీ ఆడు ఆవేశంగా ఆడు కొట్టుకురాడు.
కొట్టుకున్నాడు. అవు అవును,
బోర్ కాడ వట్టోళ్ళు ఎవడో దెబ్బ తాకుతుండే, పక్క జరిగిపోయారు.
అంతే అంతే.
పోయిన వాళ్ళు పోక ఒకటి ఇటువాయ్ ఒకటి ఇటువాయ్ ఎటు పోయిరా మనం అనుకుంటుమా. లాస్ట్ కోసం ఫుల్ బాటిల్ మాయమైపోయింది ఆడ.
తాగొచ్చిర్రు.
మనకేం చెప్పమంటే ఏ మేము గీడి దాకానే వచ్చినాం, వాళ్ళు నాకు సంబంధం లేదంటారు. గట్లుంది
మనం అడిగేసరికి మధ్యలో లేచిపోయారు, ఆయనతో సగం తాగేసి వచ్చిర్రు. అంతేనా కదా?
ఇద్దరు దొంగలు రా నాయన, ఇద్దరు
వాసం.
ఏదేమైనా ఓపెన్గా చెప్తున్నాం ఒకటి,
దొంగలు వాళ్ళు. రెండు ఫుల్ బాటిల్ తాగారు, మూడో ఫుల్ బాటిల్ మళ్ళీ దెంగిపోదామని చూస్తారు, ప్లాన్ చేస్తారు వాళ్ళు
ఏదేమైనా ఇలా రమేష్ అన్న ఆధ్వర్యంలో 2023లో మరపురాని రోజు 31st అంటే ఇదే.
ఇద్దరు.
బిల్లప్ తోటలు ఎట్లా అంటే
రెడీ ఫ్రెండ్స్, మా దావత్ అయితే
ఆ బీరు తాగి సావండి.
హలో ఓకే రైట్.
ఓకే కానీ
మీకు ఎట్లా అనిపించిందో కమెంట్ చేయండి, కింద కమెంట్ బాక్స్ ఉంటుంది కంపల్సరీ. మేము చాలా కష్టపడ్డాం, నా కోసం కూడా వీళ్ళు వచ్చి ట్రాలీ, సామాను, టెంట్ అది చాలా ఖర్చు పెట్టి అయితే ఈ వీడియో మీకోసం నేనైతే అరేంజ్ చేసాం. ఈ వీడియో మీకోసం చేసాం compulsory.
Advance
Happy 31st day,
happy 31st advance,
and advance happy new year.
happy advance new year, happy advance new year.
happy 31st advance, happy new year.
మీరు నమ్ముకున్నాను. బాయ్ చికెన్.
నిజంగా తాగారు.
ఏ తాగావు.
అరే అన్న పడ్డాడు, అరే అన్న పడ్డాడు.
ఆవేశం
రే
కలవడదు ఏందిటో. 31st ఎప్పుడు చేసినాం మనం? 31st చేసినాం. ఆవేశం కింద పడ్డాట. ఆవేశం అరే అమ్మ ఇది అయింది కింద బయటికి వెళ్ళిపోలే.
గిట్ల కలవాటేందిరా? 31st దావత్ చేసినామా మనం? నేను ఆవేశగాడు కింద పడ్డానికి కల వచ్చింది నాకు. ఒకసారి పోతా, ఏడు చూస్తాను, ఒకసారి పోతా.
నేను అమ్మందంగా ఏం కలగలిందా? నేనేదో హీరో అయినట్టు డైరెక్టర్ అయినట్టు మస్తు కలగన్నాను.
ఏమ్రా ఆవేశం ఎప్పుడు వచ్చినావురా?
చెప్పురా.
నైట్ కలవటారా నాకు.
ఏం కదరా?
మనం 31st ఏం దావత్ చేద్దాం అనుకున్నాము,
అవును
అందులో నువ్వు ఉల్టా అయిపోయినారా?
అవునా?
అరే ఆవేశం నైట్ కలవాటేరా నాకు.
నిజం. ఏం కదరా?
ఏమను మందు బాగా కింద పడ్డట్టు అనిపించింది నాకు.
ఒరే
అరే ఏంది
నీకు వచ్చిందన్నా ఏంట్రా?
ఏ ఆవేశం ఏమో నాకు నైట్ ఒకటి కలబడ్డది, నిజమా కదా నీకు అర్థమవుతలేదు నాకు.
ఏం కదా
ఏం కదరా?
ఏం చేయాలో నీకు మొత్తం చెప్పాలంటే కొంచెం టైం కావాలి.
అరే బ్రో హాయ్,
అరే మనం బోర్కాడ కొట్లాడినావారా?
హాయ్
ఏం గిట్ల కూర్చున్నారు అందరు కలిసి?
నిజం
నైట్ కలబడ్డదన్నా ఏం
నాకు ఫోన్ చేయలే.
నవ్వుయా మబ్బు మొఖం నవ్వుయా.
అర్థమవుతలేదు మాకు.
అదే నాకు ఫోన్ చేయలే.
ఏ నువ్వు మబ్బు మొఖం కదా నేను.
అరే ఏం చేస్తుర్రా?
అయినా కానీ నాకు ఫోన్ చేయలే.
అరే
నైట్ కలవాటనా?
అన్న వచ్చిండు, అన్న వచ్చిండు.
నైటు కూసే.
కూర్చో కూర్చో
అట్లా కాదురా, అట్లా కాదు, నువ్వు చేస్తా.
కూర్చో కూర్చో కూర్చో.
ఓకే ఓకే ఓకే
రాత్రి అది కలవడరు నాకు.
ఏం కదా?
అరే అమ్మ మనం 31st చేసినామాట, అసలు ఏదేదో అయింది. నేను సడన్గా లేచిన రా, నిద్రకెళ్ళి సడన్గా లేచి వచ్చి అమ్మ మన 31st ఇప్పుడు చేసినాము, మన దావత్ ఎప్పుడు అయింది, కింద పడ్డాట.
ఎవరు నీరా? అరే ఏమన్నా?
అన్న మేము బోర్కాడ కొట్లాడుకున్నామా?
అరే
నీకు పడ్డా అరే కళ
నాకు పడ్డదే.
అరే నీకురా
నాకు
నాకు లేదురా అయ్యా,
నీకురా?
నాకు నాకు పడ్డది అదే కలబడ్డది.
ఆవేశం తాగి కింద పడ్డాడు, కింద పడ్డాడు కలవడ్డదన్నా.
ఏం చెప్
నీకు?
నిజమేనారా? నిజమేనా?
ఏ నిజమే కదా, మనం ఇప్పుడు వస్తుంది వీడికి.
అదే మరి గిట్లా నీ కళ మనం పడ్డదారా?
ఇప్పుడే థర్టీ కదరా, 31st వాళ్ళ పొద్దున.
ఏ నాకేం నువ్వు కూర్చో. మబ్బు మొఖం.
నాకు గిట్లా అయింది మరి.
okay okay.
అట్లా కాదా, ఆ గమ్మత్ ఏంటంటే కోళ్ళు వేసిన మాట, కాల్చిన మాట, ఏమో అంత మీ అందరికి చేయమంటారా?
అబ్బా
అట్లా పడ్డారా?
అట్లే పడ్డదే.
మాకదే పడ్డదన్నా, మాకదే పడ్డది.
యాజ్ గా
అరే
గుడ్డు మట్టి పెట్టిన
అరే నా కల పడ్డదా, నా ఒకరికి పడ్డది అనుకున్న కళ మీ అందరికి అదే పడ్డా అంటారు కాబట్టి నిజమైన కళ అది.
చెప్పే. అవును.
ఓకే
సో నేను బాగా పడ్డది కళ, కానీ ఇది ఒక్కరి కింద పడడం భయమైంది.
అవును.
వినరా చెప్పేది? అయితే కళ నాకైతే బాగా అనిపించిందిరా.
ఓకే.
మందు మందు అయినా మంచిగా తిన్నాం, కోని గిన్ని బాగుంటుందేమో. ఏమంటారా మరి? నిజంగా 31 చేద్దామా రా? దావత్ చేద్దామా?
అన్న వద్దన్నా.
ఏ వద్దు వద్దు,
అయితే ఎందుకు చెప్పన్నా, ఇప్పుడు నిజంగా జరిగింది అనుకో, మనోడు ఆవేశంగా కింద పడ్డాడు, పుసుకునేమన్నా ప్రాబ్లం అయింది అనుకో, వాళ్ళ అమ్మా నాన్న ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ ఉంటారు, ఇబ్బంది అవుతుంది. ఇది వద్దన్నా.
అది మనకు ముందే తెలిసింది అది.
లేనోళ్ళకు ఏమన్నా ఇప్పుడు మనం మనిషికో 100 రూపాయలు 200 వేసుకొని లేనోనికి ఏమైనా సాయం చేద్దాం. నాకైతే నా మనసుకు అట్లా అనిపిస్తుంది, మరి నీకెట్లుందో?
అరే అమ్మతో చెప్తున్నా, మస్తు చెప్పారు.
ఓ రైట్, కరెక్ట్ కరెక్ట్ అది.
అవునరా మరి, అవునా కాదా?
Thank you.
Okay
ఏమంటారా మరి?
ఏమంటే
ఏ
దావత్ వద్దా?
నేను దావా చేద్దాం అనుకుంటున్నానే.
కాదు, నువ్వు చేద్దాం అనుకుంటున్నావురా? నువ్వేమేద్దాం అనుకుంటున్నారా?
చేద్దాం అనుకుంటున్నా.
నేనేమనుకుంటున్నా అన్న,
చేద్దాం అనుకుంటున్నావా నువ్వు కూడా?
చేద్దాం అన్న.
అరే ఒక విషయం రా, ఆవేశం
నాకైతే వద్దనిపించిన ఆవేశము.
కరెక్టే, యాడ చెప్పింది కరెక్టే.
ఓ చెప్పిందంటే అన్న, మనం ప్రతిరోజు తావతైనా మనకి ఒక పూట అన్నం పెద్దామని నా అతను ఏం చెప్పి అదే నా పాలసీ అన్న.
నువ్వేమంటావు మరి?
ఎందుకంటే అన్నం లేక ఎంతోమంది అవసరపడుతున్నారు. మనం 31st రోజు ఒక్క మనిషికైనా ఒక్క కుటుంబంకైనా అన్నం ఇచ్చి ఆ రోజు సంతోషపడతానని నా ఒపీనియన్, అతని ఒపీనియన్.
ఓ ఓకే ఓకే
Thanks రా, నువ్వు గ్రేట్, నువ్వు నిజంగా పేదలకు సాయం చేస్తట్టున్నావు.
ఓకేరా,
ఏమంటావు రమేష్?
ఓకే ఓకే,
బాగానే ఉంది. అరే
ఓకే అన్న,
అది కరెక్టే,
పెద్ద
సరే రా, రే ఒక పని చేద్దాం, ఒక పని చేద్దాం.
కరెక్ట్ అది కూడా.
సో ఎప్పుడు తాగుతాం, తింటాం, మందు మన ఇష్టం వచ్చిన తాగుతాం, చుట్టం వచ్చిన తాగుతాం, ఆదివారం తింటాం, చికెన్ మటన్ మనకు కుదిరేం లేదు కదా అందరం కలిసి. ఏమన్నా మళ్ళీ అయితే ఇప్పుడు ఏం చేద్దామంటే వీళ్ళు 31 గారా మన దావత్ చేసుకోవద్దు, మన దగ్గర డబ్బులు మనిషి ఎన్నో కొన్ని డబ్బులు వేసుకుని దావత్ చేస్తాం కదా, అవే డబ్బులతో తీసుకెళ్ళిపోయి ఒక గరీబులకు పేదలకు కొన్ని డబ్బులు ఇద్దాం.
అవును కరెక్టే.
ఓకే
ఇస్తే ఏమైందంటే వాళ్ళు సంతోషంగా ఉంటారు, వాళ్ళు ఒక పూట అన్నం తింటారు, వాళ్ళు జర హ్యాపీగా ఉంటారు మన వల్ల.
ఓకే ఓకేనా ఓకేనా?
ఓకేనారా? బాగుంటారా? అందరూ ఓకేనారా?
Thank you.
ఓకే నాన్న,
ఓకే
ఇద్దామారా?
Okay okay,
Okay right,
okay.
Okay
ఏ ఓకేనా?
మంచి
ఓకే
ఏ నీకే
final final.
ఓకే.
అయితే చూసారు కదా, మనం 31st day దావత్ చేద్దామని చెప్పేసి. సో మాకు అలవాటు కలవడ్డ తర్వాత ఏ వద్దురా నిజంగా ఇటు జరిగితే బాగుంటుందేమో అని చెప్పేసి మేము అదే డబ్బులు ఇద్దాం అన్నాం కదా. నిజంగా మా రాజా ఉంది, చాలా గరీబ్ ఆమె. ఎవరైనా మీకు ఏమైనా సాయం చేయాలనుకుంటే వాళ్ళకి ఎవ్వరు లేరు, ఒకే ముస్లాం ఉంటుంది, వాళ్ళిద్దరు మనుమలు ఉంటారు, బయట చదువుతుంటారు. మీకు ఎవరు హాస్టల్ ఉంటారు పిల్లలు, చాలా వాళ్ళకి ఇంకా చేసే వాళ్ళు ఎవరు లేరు, చిన్న పిల్లలు ఉంటారు.
హాస్టల్ చదువుతారు.
ఈ అమ్మని అలా కుటుంబం మొత్తం చూసుకుంటుంది కాబట్టి ఇంకా మీకు ఎవరికైనా హెల్ప్ చేయాలనుకుంటే కూడా మాకు ఇన్ఫార్మ్ చేసి మీరు హెల్ప్ చేయొచ్చు ఆమెకు. సో మా తరఫున అయితే మేము ఆ డబ్బులను మేము రాజమ్మకి ఇస్తాం. ఏ పేరు రాజమ్మ ముస్లాం.
తీసుకో అర్జుడు.
ఓకే ఫ్రెండ్స్, ఏదో డబ్బా కొట్టి ఏదో వేద్దామని కాదు, నిజంగానే వేద్దాం అనుకున్నాం, నిజంగానే చేసినాం.
చేసాం.
అది ఇప్పుడు నిజంగా మీకు నచ్చితే నా వీడియోను, నా ఛానల్ను షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మేము ఎప్పుడు జెన్యున్గా ఉంటాం, మా వీడియోస్ అన్ని జెన్యున్ ఉంటాయి కాబట్టి కంపల్సరీ సపోర్ట్ చేయండి. ఆవేశం
మా వీడియోలో జెన్యున్గా ఉంటే మేము ఫేక్ కాదు. ఇది ఎవ తెలిసింది అన్ని గరీబ్ వాళ్ళంతా ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తే మా తరపు నుంచి మేము ఎంతో తోసినంత ఇచ్చాము. జనవరి ఫస్ట్ రోజు మీరుగా ఎంతో కొంత తోసినంత ఈ అవ్వకి ఇస్తే ఈ అవ్వ ఏదో కొద్దిగా వాళ్ళ సంపాదన లేకుండా ఈ కొద్దిగా నిలబడుతుంది మేము అనుకుంటాం. అందరికీ మా తరపు నుంచి మేము ఇంత ఇచ్చాం. మీరు ఇవ్వాలనుకున్న వాళ్ళు ఇచ్చు, అది మీ ఇష్టం, మీ అభిమానం, అది మేము చెప్పలేము.
ఓకే, అందరం అందరం కలిసి.
అందరం కలిసి మేము ఒక విషయం చెప్తాం. అందరికీ advance happy new year
Happy new year.
Advance happy new year, happy 31st day.
day.
Please subscribe.
అన ఒకసారి నువ్వు అను.
Like
share చేయండి.
చేయండి.
ఆగురు ఒకసారి, ఆగురు మీరు, ఆగురు. చెప్పు.
షేర్ చేయండి, లైక్ చేయండి.
షేర్ చేయండి, లైక్ కొట్టండి, గంట కొట్టండి.
లైక్ కొట్టండి, గట్ట.
Okay.
Okay.
Mirchi TV, Mirchi TV A to Z.
Mirchi TV A to Z.
Next
Success.
Please like, share, comment,
like, share, comment.
Please like, share, support చేయండి, లైక్
comment.
సపోర్ట్ చేయండి.
కొట్టండి.
Like,
Bye bye.
bye Bye చెప్పి.
bye, thank you అమ్మా. అమ్మ, thank you, thank you అమ్మ.